Dhee Jodi.
1 lakh rupees challenge. Okay, so Sudheer, first level challenge కి మీ టీం నుంచి వస్తున్నారా, వాళ్ళ టీం నుంచి వస్తున్నారా?
Yes, నా టీం నుంచి వస్తున్నారు.
ఎవరు రాబోతున్నారు?
Sudharshan, Ramya.
Join hands and welcome Sudharshan and Ramya.
అబ్బా, ఎన్నాళ్ళు నేను ట్రై చేస్తున్నాను, దీన్ని ఎలాగైనా వలపడేయాలి.
ఏంటి సుధీర్?
అదేంటంటే, I love you Rashmi.
లవ్వా? చల్ దొబ్బే.
ఛే, నాకు హెల్ప్ చేయడానికి ఎవ్వరూ లేరు. ఎవరైనా ఉంటే బాగుండేది హెల్ప్ చేయడానికి. ఎవరున్నారు హెల్ప్ చేయడానికి? ఎవరు? ఎవరు? Oh sorry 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 sorry.
Oh sorry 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 sorry.
Oh sorry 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 sorry.
ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. ప్రేమంటే ఎన్ని అగచాట్లు మన కలయిక తెలిపినదే. ఓ చెలియా నా ప్రియ సఖియా చెయ్యి జారెను నా మనసే.
వెన్నెలమ్మ నీకు జోలపాడి కాలిమెట్టికలు విరిచేనే, వీచేటి చలిగాలులకు తెరచాపై నిలిచేనే. నాశలా ఊసులే చెవిలోన చెబుతానే, నీ అడుగుల చెరగని గురుతులే ప్రేమ చరితలు అంటానే. ఓ చలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరిచితినే. ఓ చలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే.
Such a beautiful song, romantic number. And నిజంగా అక్కడ అలా జరుగుతుందో లేదో తెలియదు కానీ మీరు చాలా సినిమాటిక్ స్టైల్లో చూపించారు దాన్ని, రైట్? సో జడ్జెస్ ఏమంటారో విందాం. సో ముందుగా మా శేఖర్ మాస్టర్.
సుదర్శన్ రమ్య ఇద్దరు బాగా చేశారు. మెయిన్ ఆ కాన్సెప్ట్ బాగా నచ్చింది. సద్విన్ కృష్ణుడు వచ్చి మీ ఇద్దరిని కలపటం చేయటం, కొన్ని మూమెంట్స్ ఇటు సైడ్ మీ ఇద్దరు నువ్వును సద్విన్ చేశారు, లెగ్స్ అని టప్ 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 అని వచ్చి అద్దరిపోయింది. అది బాగుంది, కానీ ఇంకా బాగా చేయొచ్చు మీరు. All the best Sudarshan.
Sudarshan Sudheer పేరు మ్యాచ్ అయింది, రమ్య రష్మి అక్కడ కూడా మ్యాచ్ అయింది. ఓకే సదా గారు మీ comments.
Sudarshan Ramya start చేశారు, సుధీర్ రష్మి పేరేసుకుని ఏదో ఒక గొడవ ఉంటుంది త్రూ అవుట్ the act అనుకున్నాను, కానీ ఒక మంచి ట్విస్ట్ సద్విన్ రావడం. సో ఆయన వచ్చి ఎలా సుదర్శన్ని రమ్యని కలుపుతారు, కాన్సెప్ట్ అయితే చాలా బాగా అనిపించింది. It was a nice feel good act, nice.
Thank you ma'am. Jani master.
Sudarshan, Ramya and Sadvin, Lekhana, yeah మీ పని మీరు చేశారు, చాలా బాగుంది. ఫస్ట్ కృష్ణుడు ఎంట్రీ బాగుంది, చాలా బాగుంది.
ఎప్పుడైనా ఒక కాన్సెప్ట్ చెప్తున్నప్పుడు విజువల్గా బాగుండాలి. నాకు అనిపించింది ఏంటంటే చాలా బాగా చేశారు, good choreography, all the best.
Thank you judges, thank you so much, all the best guys, luck. ఇక ఇప్పుడు ముఖ్యమైన విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. కోడి పెట్ట ఎక్కడుంటే పుంజు అక్కడ ఉంటుంది, పువ్వు ఎక్కడుంటే తుమ్మిది ఎక్కడ ఉంటుంది, రష్మి ఎక్కడుంటే సుధీర్ అక్కడ ఉంటాడు. మనం పిలిస్తే వాళ్ళిద్దరూ ఇక్కడ ఉంటారు. So let's welcome Sudheer and Rashmi.
చూసా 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 ఒక హృదయాన్నే హృదయాన్నే కలిసా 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 ఆ హృదయాన్ని హృదయాన్ని.
హే, ఏంటి సుధీర్ రాలేదు? నీ వెంట తిరగడం మానేశాడా?
ఏచి, అయినా నేను నీ కోసమా సుధీర్ కోసం రాలేదు.
మరి మన ప్రొడక్షన్ నాగరాజ్ కోసం వచ్చావా?
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
వస్తాడు లేవమ్మా, అస్తమానం వస్తాడు వస్తాడు అంటావు. మేము జడ్జిమెంట్కి రమ్మంటేనే ఆయన రావట్లేదు, మేము పిలిస్తే ఏం వస్తాడు?
రాముడు ఆయన కోసం రారు, సీత పిలిస్తే వస్తారు, పార్వతి పిలిస్తే శివుడు వస్తాడు, పక్కోళ్ళు పిలిస్తే రారు.
ఇదంతా ఓకే కానీ ఇంతకీ సీతా పార్వతి ఎవరు?
నేనే.
నువ్వా? నువ్వు శూర్పణఖ టైప్ కదా, వెరీ గుడ్. ఏది నువ్వు పిలు, నిజంగా వస్తాడు లేదు చూస్తా నేను కూడా ఆయన.
శేఖర్ మాస్టర్!
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
అమ్మని నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ.
ఆహా ఆహా, అయిపోయి మీ అబ్బని దీని దెబ్బలు.
మాస్టర్ గారు, మీరు లేని ఆ సీటు స్పీకర్ లేని అసెంబ్లీలా తయారైంది మాస్టర్.
రష్మి, నేను చిరంజీవి గారితో షూటింగ్ చేస్తున్నాను కానీ చిరంజీవి గారి పక్కన కాజల్ చేసేటప్పుడు కాజల్లో నిన్నే చూసుకున్నా రష్మి.
ఏంటి మాస్టర్, కాజోలు నన్ను చూశారు కానీ కాజోల్ ప్లేస్ నన్ను చూడలేదా?
అమ్మా కాజల్కే టెండర్ వేసావు నువ్వు.
సరే, నేను లేని టైం చూసి సుధీర్ ఏం అగాత్యం చేయలేదుగా నిన్ను?
Hello master,
బయట బొమ్మలు అమ్మేవాళ్ళు ఉంటారుగా, 10 రూపాయలు పెట్టి కావాలని అడుగుతున్నారు.
అవును, మీరు ఫ్రీగా అడిగారంటే నేను డబ్బులన్నీ ఇచ్చుకున్నాను. సరే, ఇందాకేంటి ఏదో అన్నారు డైలాగు, మీరు లేని టైం చూసి?
నేను లేని టైం చూసి సుధీర్తో బాగా మాట్లాడావా అని చెప్తున్నాను నేను.
అదేదో ఇంకోటి ఏదో వినపడింది, అఘాయిత్యం అది ఇదని.
ఏ చిచ్చి, నేను అనలేదు అన్నమాట.
ఏమన్నారు కరెక్ట్ చెప్పండి. నేను లేని టైం చూసి ఏమన్నా అఘాయిత్యం చేసా లేదని అడిగారు అంతేగా?
అవును కరెక్ట్.
అఘాయిత్యం చేయడం కదా ఐశ్వర్య రాయ్ ఫీల్ అవడం గురు అభిషేక్ బచ్చన్. మరి మేము మధ్యలో పక్క పక్కన చూస్తే రష్మిని హిమేష్ రష్మిని పక్క పక్కన చూసినట్టు ఉంటుంది.
మరీ టూ మచ్ లేదు.
మీరు ఆడికంటే టూ మచ్గా. 4 ఎపిసోడ్లు కష్టపడి గోకి గోకి గోలేద్దాం అనుకున్నా ఈ ఎపిసోడ్లోని. ఇంకేముంది, గోల్ కీపర్ వచ్చాడు, గోల్ వేయడం కష్టం, బాల్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం. ఇంకా
నువ్వేం టెన్షన్ పడకు భయ్యా, నీకు నా ఫుల్ సపోర్ట్ ఉంది. నువ్వేం చేద్దాం అనుకున్నా చెయ్యి.
నాకు తెలిసి ప్రతి రాముడికి ఎప్పుడన్నా లక్ష్మణుడే సపోర్ట్ ఉంటాడు.
ఛీ.
భయ్యా నువ్వన్నా ఏంటి అందరూ వాట్ అంటే నేను రాముడు కాదా?
ఎలుగు చెప్పా
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఎర్రబడ్డ కుర్ర బుగ్గ, ముద్దు పేరు సిగ్గ.